అందరికీ దండాలండి. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, ఒక నంది విగ్రహం తలకాయ ఎంత పగిలిపోయింది. తలకాయ కాళ్ళు అన్నీ విడివిడిగా పగిలిపోయి ఉన్నాయన్నమాట. చూడండి ఎంత దారుణంగా పగిలిపోయిందో. ఇది ఎవరైనా పగలగొట్టారా లేకపోతే ఎండ వేడికి ఇలా పగిలిపోయిందో తెలీదు. కానీ నంది విగ్రహం తలకాయి కాళ్ళు మొత్తం అన్నీ విడివిడిగా పగిలిపోయి ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీశైలం పాదయాత్రలో మనకి కనిపించే విగ్రహాలు, గుళ్ళు ఇలాంటివి అన్నమాట. చాలా వరకు శ్రీశైలం పాదయాత్ర అంటే వెంకటాపురం నుంచి శ్రీశైలం అడవుల్లో నడుచుకుంటూ చేసే పాదయాత్ర అన్నమాట. ఈ పాదయాత్రలో మనం ఇలాంటి పగిలిపోయిన విగ్రహాలను, శిథిలమైపోయిన గుళ్ళను చాలా చూడొచ్చు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక కొండ అనమాట. శ్రీశైలంలో నాగలూటి అనే గ్రామం ఉంటుంది, ఒక కోయ గ్రామం. ఆ కోయ గ్రామం దాటిన తర్వాత ఒక కొండ వస్తుంది అనమాట. ఆ కొండ మెట్లు ఎక్కాలి. ఈ మెట్లు ఎక్కే దారిలో కూడా ఒక గుడి ఉంది. చాలా అంటే చాలా దారుణంగా ఆ గుడి శిథిలం అయిపోయింది అనమాట. చూడండి, మెట్లు ఎక్కే దారిలో మెట్లు పక్కనే ఉంటుంది అనమాట. అంటే పట్టించుకునే వాళ్ళు లేక, ఓ మరో పక్క అడవిలో ఉండడం వల్ల ఎవరు ఇక్కడ రారు కదా. తుఫాను, భయంకరమైన గాలులు, ఈదురు గాలులు వచ్చినప్పుడు చాలా వరకు గుడి నాశనం అయిపోయింది. అంతేకాదు చాలామంది గుప్త నిధుల కోసం గుడుల్ని నాశనం చేశారనమాట. ఈ శ్రీశైలం అడవుల్లో ఉండే చాలా గుళ్ళు గుప్త నిధులకి వేటలో భాగంగానే నాశనం అయిపోయాయి. ఇక్కడ స్లాబ్ చూడండి కింద పడిపోయింది. పైన ఉండాల్సిన స్లాబ్ కింద పడిపోయింది అనమాట. అక్కడ స్క్వేర్ ఆకారంలో ఉంది కదా, చతురస్రం ఆకారంలో ఒక స్లాబ్ అది కింద పడిపోయింది, ఖాళీగా ఉంది. ఇది ఈదురుగాలులకి తుఫాన్లకి కింద పడిపోయిందా లేదంటే ఎవరైనా గుప్త నిధుల వేటలో పాడేశారో తెలియదు. మొత్తానికి గుడి అయితే చాలా చాలా శిథిలమైపోయింది. ఈ గుడి ఎవరి గుడో తెలియలేదు. అమ్మవారి గుడా లేదంటే శివుడి గుడా. ఏదో ఇక్కడ విగ్రహాలు చూడండి ఎలా పగిలిపోయి ఉన్నాయో. మొత్తం ఇలాగే గోడలు అన్నీ నాశనం అయిపోయాయి. గుడిని చూస్తే అర్థమైపోతుంది చాలా బాగా కట్టారని, చాలా మంచి ఆకృతితో కట్టారని. కానీ గు లోపల అసలు గర్భగుడిలో చూడండి, అక్కడ విగ్రహమే లేదు. ఇది అమ్మవారి గుడా, శివుడి గుడా, రాముడి గుడా, కృష్ణుడి గుడా, ఎవరి గుడో తెలీదు. శాసనాలు కూడా దీని మీద రాసలేవు. ఇక్కడ కూడా పైన ఒక స్లాబ్ లాంటిది ఉండాలి, తీసేశారనమాట. అంటే పాతకాలంలో గుళ్ళల్లో కొంత సంపదని దాచేవారు, బంగారం, నగలు ఇలాంటివి. ఇలాంటి వాటి కోసం గుప్త నిధుల కోసం చాలామంది గుప్త నిధుల వేటలో భాగంగా చాలా ఆలయాల్ని ధ్వంసం చేశారనమాట. ఇందులో వేరే దేశం వాళ్ళని చెప్పలేము, మన హిందువులే చాలామంది ఈ విధంగా చేశారు. ఆ గుప్త నిధుల వేటలో భాగంగా ఈ గుడి మొత్తం ఇలా శిథిలమైపోయిందనమాట. ఆ గుడి మీద చూడండి, ఎవరో పట్టించుకునే వాళ్ళు లేక చెట్లు ఎలాగ పెరుగుతున్నాయో. ఈ చెట్ల వల్ల కూడా గుడి కొంచెం నాశనం అయిపోయిందనమాట. అంటే గుడి పై భాగంలో చెట్లు పెరగడం వల్ల గుడి మొత్తం నాశనం అయిపోయిందని చెప్పాలి. ఈ గుడి దాటి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు ఒక గోపురం కనిపిస్తుంది అనమాట. ఈ పాదయాత్రలో మనకు కనిపించే మొట్టమొదటి గోపురం ఇదే. ఈ గోపురం కూడా చాలా శిథిలావస్థకు చేరిపోయింది. అంటే అడవిలో ఉండడం వల్ల రాకపోకలు తక్కువగా ఉండడం వల్ల, మనుషులు తక్కువగా తిరగడం వల్ల ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ప్రభుత్వం వాళ్ళు కూడా ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. అందుకే అలా శిథిలమైపోయాయి అనమాట. ఈ గోపురం చుట్టూ రాళ్ళు పేర్చారు. చాలామంది రాళ్ళు పేరిస్తే ఇల్లు కట్టుకుంటామని ఒక నమ్మకం ఉంది కదా మన హిందువుల్లో, దానికోసం ఇలా రాళ్ళు ఇలా పేర్చారనమాట. ఈ విధంగా రాళ్ళు పేరిస్తే ఇల్లు కట్టుకుంటామనే ఒక నమ్మకం ఉంది కదా, ఈ నమ్మకం ఎంతవరకు నిజమో మీకు దీని గురించి ఏం తెలుసో కామెంట్ ద్వారా చెప్పండి. మీరు ఎక్కడైనా గుడికి వెళ్ళినప్పుడు ఈ విధంగా రాళ్ళు పేర్చారా? రాళ్ళు పేరిస్తే మీరు ఇల్లు కట్టుకోగలిగారా? కొంచెం కామెంట్స్ ద్వారా చెప్పండి. ఇక ఈ గోపురం విషయానికి వస్తే గోపురం మీద గమనించండి, చిన్న చిన్న శిల్పాలు గోడల మీద బాగా చెక్కారనమాట. ఆంజనేయ స్వామి శిల్పాలు అవనివ్వండి, పాముల శిల్పాలు అవనివ్వండి, ఎద్దు శిల్పాలు అవనివ్వండి, చిన్న చిన్న దేవతామూర్తుల విగ్రహాలు. అది ఎద్దు చూడండి, కొమ్ములు పర్ఫెక్ట్గా చెక్కారు. అలాగే చాలా విగ్రహాలు, చేప అవనివ్వండి, పాములు అవనివ్వండి, చాలా బాగా చెక్కారు. గోపురాన్ని మీరు బాగా గమనిస్తే బాగా బీట్లు ఇచ్చేస్తుంది అనమాట. అంటే రాళ్ళు రాళ్ళు పేర్చి కడతారు కదా, అప్పట్లో సిమెంట్ లేదు, తెల్ల సున్నం కోడిగుడ్ల మిశ్రమం వాడేవారు అనమాట. అది బాగా పాడైపోవడం వల్ల, లేదంటే ఎక్స్పైరీ వాడి దాని జీవితకాలం అయిపోవడం వల్ల బాగా బీట్లు ఇచ్చేసింది. రాయికి రాయికి మధ్య గ్యాప్ బాగా వచ్చేసింది అనమాట. లోపల చూడండి, శివుడు, నంది అంత పర్ఫెక్ట్గా చెక్కారనమాట. చాలా బాగా చెక్కారు. ఈ గోపురాలను చూడడానికి చాలా బాధగా ఉంది. ఏం చేయను, యూట్యూబ్లో వీడియో పెట్టి మీతో పంచుకోవడం తప్పితే నేను ఇంకేం చేయలేను అనమాట. ఎందుకంటే నా చేతిలో ఏం లేదు. గోపురం మీద విగ్రహాలు కూడా తలకాయలు పగిలిపోయి ఉన్నాయి చూడండి. ఇక్కడ నంది విగ్రహం చూడండి, తలకాయ ఎలా పగిలిపోయిందో. ఇలా మనం చాలా గమనించవచ్చు, చాలా విగ్రహాలు గమనించవచ్చు. లోపల ఈ గోపురం లోపల పై భాగం చూడండి, పిల్లర్లు ఆ భీములు ఎలా బీట్లు ఇచ్చేసాయో, పడిపోతాయేమోనని భయంగా ఉంది. ఏదో ఒక రోజు ఈ గోపురం ఖచ్చితంగా కూలిపోతుంది. ఆ కూలిపోయే సమయంలో కింద ఎవరు ఉండకుండా ఉంటే అదే చాలు, అదే ఎవరు ఉండకూడదని నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను. లోపల కాసేపు నుంచోవాలంటేనే భయం వేసింది. తలపైకెత్తి చూడగానే చాలా భయం వేసింది. ఇది పాదయాత్రలో భాగంగా మనకు కనిపించే రెండో గోపురం అనమాట. ఇది ఇప్పటికే బాగా కూలిపోయింది, మీరు గమనించవచ్చు. పై పిచ్చు మొత్తం పై భాగం మొత్తం కూలిపోయింది. ఈ గోపురం మధ్యలోంచి వెళ్ళడం కుదరదు, ఎందుకంటే కూలిపోయిన రాళ్ళన్నీ అక్కడే పడిపోయి ఉన్నాయి. వాటిని దాటుకుని వెళ్ళడం కష్టం కాబట్టి ఇలా పక్క నుంచి దారి చేశారు, ఆ పక్క నుంచే వెళ్ళాలన్నమాట. నాకైతే చాలా బాగా బాధగా అనిపించింది ఇలా కూలిపోయిన గోపురాలు, పగిలిపోయిన విగ్రహాలు చూస్తే. ఎందుకంటే గుళ్ళు, గోపురాలు, విగ్రహాలే కదా మన చరిత్ర ఏంటి, మన సాంప్రదాయం ఏంటి, మన ఆచార వ్యవహారాలు ఏంటి అని తెలియజేసేది మనకి. ముందు తరాలు కూడా తెలుసుకోవడానికి ఇవే ఉపయోగపడతాయి. కానీ ప్రకృతి వైపరీత్యాల వల్ల కొంత, మన ఎదవులు అత్యాశ వల్ల కొంత ఇలా అయిపోయినాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా సమాచారం ఇప్పుడు నేను ఇచ్చిన సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి.